శ్రీమాత్రే నమః. బ్రహ్మవాక్కు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. ఆరవ తేదీ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నాడు శ్రీరామనవమి జరుపుకోబోతున్నాం. లోకోత్తర పురుషుడైనటువంటి శ్రీరామచంద్రుడి యొక్క కళ్యాణోత్సవాలు రామాలయాలున్న ప్రతి చోట ఘనంగా జరుగుతాయి. ప్రధానంగా భద్రాచలంలో శ్రీ సీతారాముల వారి కళ్యాణం కన్నుల పండుగగా జరుగుతుంది. రామకృష్ణావతారాలు శ్రీ మహావిష్ణువు యొక్క అవతారాలని పురాణ ఇతిహాసాలు బోధిస్తున్నాయి. విశ్వంలోని సనాతన ధర్మాన్ని పాటించేవారు భారతీయులు ఆ విధంగానే విశ్వసిస్తున్నారు. సీతారామ లక్ష్మణులే మనందరికీ ఆదర్శం. పాతివ్రత్యమునకు సీత, తండ్రి మాట పాలనకు, సత్యసంధతకు, ఏకపత్ని వ్రతమునకు రాముణ్ణి, అన్నదమ్ముల ప్రీతికి లక్ష్మణుణ్ణి మించిన వారు సృష్టిలో లేరనడంలో అతిశయోక్తి లేదు. శ్రీరాముడు పరిపూర్ణ మానవుడుగా జీవించి సనాతన ధర్మం అంటే ఏదో ఆచరించి చూపెట్టినటువంటి మహానుభావుడు. మనందరికీ ఆదర్శమూర్తి, ఇష్టదైవం. ప్రజలు శ్రీరామచంద్రుని యొక్క గుణములచే సంతోషపడుతున్నందువల్ల రామః రమయతి గుణై ప్రజాయితి అని పేరు వచ్చింది. ఆదికావ్యమైన రామాయణాన్ని రచించినటువంటి వాల్మీకి స్పష్టంగా తెలియజేశారు. ఇంత గొప్ప మహిమాన్వితుడు, లోకోత్తర పురుషుడు, ఆదర్శమూర్తి భారతీయులకే కాదు, విశ్వమందలి మానవులందరికీ ఆదర్శప్రాయమనడంలో ఆశ్చర్యం లేదు. తన శీల సంపదతో మానవులకు కనువిప్పు కలిగించిన రామచంద్రుడు చైత్ర శుద్ధ నవమి నాడు అవతరించాడని రామాయణం చెబుతుంది. అగస్త్య సంహితను అనుసరించి రామనవమి నాడు శ్రీహరి రామావతారమెత్తాడు గనుక నవమి నాడు మానవులమైన మనము ఆ రోజు ఉపవాసముండి రాత్రి రామసన్నిధిలో జాగరణ చేసి దశమి నాడు సంధ్యాదులను పూర్తి చేసుకుని తన మనసుకు నచ్చిన విధముగా భక్తితో రాముని పూజించాలి, లేదా రామాలయాలకు వెళ్ళి పూజించాలి. అనంతరము బీదసాదలకు, బ్రాహ్మణులకు సంతర్పణ చేయాలి, దక్షిణ ఇవ్వాలి. స్వీకరించిన వారు సంతోషించినప్పుడే శ్రీరామచంద్రుని యొక్క కటాక్షం మనందరిపైన ఉంటుంది. అందుకే ఈనాడు ఎక్కడైతే రామాలయాలున్నాయో అక్కడ సీతారాముల వారి కళ్యాణాన్ని వైభవంగా చేసి సంతర్పణలు చేసి దాన ధర్మాలు చేస్తూ ఉన్నారు. ఇక రామభక్తులైన వారు, స్థితి కలిగిన వారు మనకున్న దాంట్లో భూదాన, గోదాన, సువర్ణదాన, తిలదాన, హిరణ్యదాన, వస్త్రదాన చేయాలని శాస్త్రాలు చెబుతున్నాయి. శ్రీరామనవమి నాడు చేసేటటువంటి వ్రతం అనేక జన్మల యొక్క పాపాలు పోగొడుతుందని, తనువు చాలించిన తర్వాత విష్ణుపదం చేరుతారని, మనుషులు చేసే అన్ని వ్రతాల కంటే ఉత్తమమైనదని తెలియజేశారు. చైత్ర శుద్ధ పాడ్యము నుండి ప్రసిద్ధ దేవాలయాల్లో శ్రీరామ నవరాత్రులు జరుపుకుంటారు. ఈ తొమ్మిది రోజులు రామాయణము చదవడము, రాత్రులలో రామకథా కాలక్షేపము జరుగుతాయి. నవమి నాడు శ్రీరామచంద్రుని యొక్క జన్మ వృత్తాంతాన్ని తెలియజేస్తారు. అనంతరము పూజలు నిర్వహిస్తారు. వసంత ఋతువులో వస్తుంది కాబట్టి భాస్కరుని యొక్క ప్రతాపం అంటే ఎండాకాలము కావడం వల్ల పానకము పుణ్యారము అంటే వడపప్పును ఇతరులకు ప్రసాదంగా ఇస్తారు. రామనవమి నుండి కొందరు భక్తులు రామకోటి రాయడము ప్రారంభించి మరుసటి రామనవమి నాడు ముగిస్తారు. రామకోటి వ్రాయడం వల్ల కలిగే ప్రయోజనాన్ని శంకరుడు పార్వతీదేవికి చెప్పినట్టు భవిష్యోత్తర పురాణము ఉమామహేశ్వర సంవాదంలో అందులో స్పష్టంగా వివరించారు. రామనామ లిఖేద్యస్తు లక్షకోటి శతావధి ఏకైకమక్షరం పుంసాం మహాపాతకనాశనం. లక్షకోటి రామనామాలు రచించిన ఒక్కొక్క అక్షరమే చేసిన మహాపాతకాలను నశింపజేస్తుందని తెలియజేశారు. శ్రీరామచరిత ఎంతో కొంత తెలియని భారతీయుడు ఉండడు. పసిపిల్లలకు సైతము శ్రీరామచంద్రుడంటే మహాప్రీతి. పిల్లలకు కూడా అంతో ఇంతో రామాయణము తెలిసి ఉంటుంది. తప్పనిసరిగా మన ఇళ్లల్లో ఉన్నటువంటి పిల్లలకు రామాయణము చదివించడం విధిగా భావించాలి. రామాయణం అంటే మత గ్రంథం అనుకుంటే పొరపాటే. రామాయణం అంటేనే మానవ జీవితం. శ్రీరామచంద్రుల వారు మానవావతారంలో ధర్మం అంటే ఎలాంటిదో ఆచరించి చూపెట్టాడు. చరితం రఘునాథస్య శతకోటి ప్రవిస్తరం ఏకైకమక్షరం ప్రోక్తం మహాపాతకనాశనం. రామనామాన్ని జపిస్తేనే పాపాలు తొలగిపోయి పుణ్యం కలుగుతుందని పండితులు చెప్తారు. శ్రీరామచంద్రుల వారు ఆదర్శమూర్తి ఎందుకయ్యాడు? ఆయన గుణగణాల వల్ల. శత్రువు లేని మనిషి ఉండడు. శత్రుత్వం అనేటటువంటిది మనిషి చనిపోయిన తర్వాత అంతం కావాలన్నటువంటి ధర్మాన్ని తెలిపినటువంటి మహాపురుషుడు శ్రీరామచంద్రుడు. రావణ వధానంతరము రావణునికి అంతిమ సంస్కారాలు చెయ్యాలి. తన వంశం వారందరూ నశించారు. మిగిలిందెవరు? విభీషణుడు మాత్రమే. విభీషణుడు అంతిమ సంస్కారం చేయడానికి నిరాకరిస్తాడు. అప్పుడు రాముడు అంటాడు, విభీషణ, రావణుడికి నాకు శత్రుత్వమే. ఎప్పుడైతే రావణుడు చనిపోయాడో ఆ శత్రుత్వం కూడా నశించింది. నీ అన్నగారికి నీవు అంతిమ సంస్కారాలు చేయకపోయినట్టయితే నేను సోదరుడిగా భావించి చేస్తానన్నాడు. ఆ మహానుభావునికి ఉన్నటువంటి సుగుణాలలో అత్యంత ప్రధానమైనది. అందుకే మనిషి బతికున్న నాడే శత్రుత్వం, చనిపోయిన తర్వాత శత్రుత్వం కూడా నశిస్తుందన్నటువంటి ధర్మాన్ని తెలిపినటువంటి మహానుభావుడు శ్రీరామచంద్రుడు. అందుకే విశ్వమంతా పూజించేటటువంటి మహానుభావుడయ్యాడు. శ్రీరాముడు ఇలవేల్పు. ఈ శ్రీరామనవమిని ఘనంగా జరుపుకుని ఆ శ్రీరామచంద్రుని యొక్క కరుణాకటాక్షాలకు పాత్రులు కావాలని కోరుతూ జై శ్రీరామ్.